మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి Chengicherlaలో సేల్కి వచ్చింది. Forty square yards, north east corner bit. మనకి ప్లాట్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ వచ్చిందండి. ఈ ప్లాట్లో కన్స్ట్రక్షన్ అనేది ఆల్రెడీ స్టార్ట్ చేశారండి. పిల్లర్స్ లెవెల్కి వచ్చింది, మధ్యలో ఆపేశారు వాళ్ళు. సో మీకు సేమ్ ఎలా ఉందో అలా అయినా ఇచ్చేస్తారు, లేదనుకుంటే టోటల్గా హౌస్ కన్స్ట్రక్ట్ చేసి అయినా ఇస్తారండి. ఎలా ఉందో అలా చేస్తేనేమో ఫిఫ్టీన్ ల్యాక్స్ చెప్తున్నారు. వన్ బిహెచ్కే గ్రౌండ్ ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ చేస్తే మనకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.